అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. పండగ బక్రీద్, ఎనీ ముస్లిం పండగ వస్తే గోవధ జరుగుతుంది అని ప్రతి హిందువు, ప్రతి గోరక్షకుడు బాధపడే రోజు. నిద్ర లేకుండా వాటి కాపలా కాస్తూ వాటిని అప్పజెప్పడానికి ప్రయత్నం చేస్తుంటే మళ్ళా పోలీసుల దగ్గర నుంచి పర్మిషన్స్ తీసేసుకొని మళ్ళా స్లాటర్ హౌస్కి వెళ్ళిపోతున్నాయి గోమాతలు. లాస్ట్ ఇయర్ బక్రీద్లో కూడా నేను చాలా కష్టపడ్డాం మేము గోరక్షకులుగా. అలాగే ప్రతి హిందూ సంస్థ దీనిపైన దృష్టి పెట్టి శ్రీకాకుళం నుంచి హైదరాబాద్కు తరలింపబడుతున్న గోర గోమాతలను ఎన్నోసార్లు మేము రక్షిస్తే కొత్త వలసలో ఉన్న స్లాటర్ హౌస్కే పంపించాలి అని పోలీసులు ఎక్కడా లేనట్టు మళ్ళీ అక్కడికే పంపిస్తుండడం. మొన్న మొన్న కూడా తొమ్మిది బొలోరాలు లోడ్ అయితే రెండు బొలోరాల్ని మేము చాలా గట్టిగా పట్టుకొని అప్పచెప్తే కూడా మళ్ళీ స్లాటర్ హౌస్కి వెళ్ళిపోతున్నాయి. ఒక్క మాట అడుగుతాను, ముస్లిం పండగలు హిందూ పండుగలు ఎవరు చేసుకున్నా సరే మేము పండగలు చేసుకుంటాం, కానీ మేము తల్లిలా భావించే గోమాతని మీరు చంపి పండగ చేసుకుంటే మీకు ఏం ఆనందం వస్తుందో నాకు తెలియదు. దయచేసి గోవధ ఆపండి, గోవధని మానేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తే మోడీజీ దయచేసి గోమాతకి సరైన జాతీయ హోదా ఇస్తే ఖచ్చితంగా ఇలాంటి వాటికి కఠిన శిక్షలు ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ ఆగుతాయని మా అందరి అభ్యర్థన. సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా ఎలాంటి ఆర్డర్లు ఉన్నా అన్నీ బేఖాతరు చేసి మా పండగ మేము ఇలాగే చేసుకుంటామని గోమాతని వధిస్తున్న వాళ్ళందరినీ కూడా ఏమనాలి, వాళ్ళకి ఏమని అసలు చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఒక గోరక్షకురాలుగా, ఒక హిందూ సంస్థ ఆర్గనైజర్గా చాలా చాలా బాధపడుతూ గోమాతను వధిస్తుంటే కన్నీటితో బాధపడుతూ నిద్రలేని రాత్రులు గడుపుతున్న మా అందరికీ తెలుసు ఆ బాధ ఏంటో, ఆ వ్యధ ఏంటో. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క హిందూ సంస్థ కూడా ఇందులో నిన్న మెదక్లో జరిగిన సంఘటన కానీ, ఆ మెదక్లో జరిగిన సంఘటనకి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మేల్కొని పోలీసుల దగ్గరికి వెళ్ళి ఫైట్ చేద్దామని అందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్క సంస్థ కూడా సిద్ధంగా ఉంది. ఈరోజు కొంతమంది నాయకుల్ని అరెస్ట్ చేసేస్తాం, మేము దాచేస్తాం, లేకపోతే ఈ అల్లర్లు జరగకుండా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా చేసేద్దామంటే కుదరదండి. దయచేసి గోవధ గోవధని ఆపకపోతే ప్రతి హిందూ సంస్థ మేల్కొంటుంది, ప్రతి ఒక్కరూ నడుం బిగిస్తారు. ఈ మాట ఢిల్లీ వరకు వెళ్లే వరకు కూడా గట్టిగా నినదిస్తాం. గోహత్యని, గోవధ లేకుండా ఉండే భారతదేశాన్ని చూడాలని కోరుకుంటున్నాను ఒక భారతీయురాలుగా. అది తొందరలో జరుగుతుందని, అది మోడీ గారి వల్లే సాధ్యమవుతుందని కోరుకుంటూ జై శ్రీరామ్, జై గోమాత. గోవధని ఆపండి, ఆపకుంటే గట్టిగా నినదించడం మాత్రం జరుగుతుంది. ప్రతి సంస్థ కూడా ఇందుకు సంసిద్ధులై ఉన్నారు. జై శ్రీరామ్.